అందరికీ నమస్కారం. ఉదయం లేచిన వెంటనే ఈ నాలుగు పనులు జీవితమంతా దారిద్ర్యమే. ఈ నాలుగు పనులు లక్ష్మీ కటాక్షం. ఉదయం నిద్ర లేచిన వెంటనే మనం ఈ నాలుగు విషయాలు గనక చేశామంటే పేదరికం అనేది వెంటాడుతూనే ఉంటుంది. మనలో చాలామంది అనుకుంటూ ఉంటాం, ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా మనకెందుకు ఇలా అవుతుంది, మనం ఎంత కష్టపడ్డా కూడా ఎందుకు ఆర్థిక సమస్యలు వెంటాడుతున్నాయి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఇవన్నీ పాటించకపోయినా వాళ్ళు బాగానే ఉన్నారు కదా, మనకే ఎందుకు భగవంతుడు ఇన్ని కష్టాలను ఇస్తున్నాడు అని కూడా చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు పూర్వజన్మలో ఏవైనా పుణ్యాలు చేసుకుంటే వారు ఆ జన్మలో అనుభవించడానికి ఆస్కారం ఉండదు కాబట్టి ఆ జన్మ ఫలం అనేది వీళ్ళిప్పుడు ఎన్ని తప్పులు చేసినా కూడా అవి గత జన్మ పుణ్యం వల్ల నశిస్తాయి. మనం తెలిసి చేసిన తప్పులు కొన్ని, తెలియక చేసిన తప్పులు కొన్నింటి వలన ఆర్థిక సమస్యలనేవి బాధిస్తూనే ఉంటాయి. అందులో మొదటిది, ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపల అంటే బ్రహ్మ ముహూర్తంలో దాంపత్య సుఖం అనేది అనుభవించకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ తప్పును చేయకూడదు. తెలిసి కానీ తెలియక కానీ ఈ తప్పు అనేది మనం చేశామంటే తప్పక దారిద్ర్యం అనేది చోటు చేసుకుంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని మన శాస్త్రాలలో తెలుపబడింది. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలో దేవతలు సంచరిస్తూ ఉంటారట. ఈ సమయం అనేది పూజ, ధ్యానం చేసుకోవడానికి అనువైన సమయంగా చెప్పబడింది. బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజ వలన తప్పక దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనం ఉదయం నిద్రలేచిన వెంటనే మన ముఖాన్ని అద్దంలో చూసుకోకూడదు. ఇక మూడవది, కొంతమంది ఉంటారు తినడానికే పుట్టినట్టు లేచి బ్రష్ కూడా చేయకుండా వెళ్ళి ఏదో ఒకటి తినడం తాగడం చేస్తుంటారు. అలాంటి పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. నాలుగవది, ఉదయం లేచిన వెంటనే ఎవరైనా గొడవలు పడే దృశ్యాలు కానీ, పక్షులు కుక్కలు గొడవలు పడే దృశ్యాలు, ఇలా ఏదైనా గొడవలు వాదులాటకు సంబంధించిన ఏ దృశ్యాలు అయినా ఆ రోజు ఉదయం లేచిన వెంటనే చూడకపోవడం అనేది చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం కొరకు నిద్ర లేచిన వెంటనే ప్రతి ఒక్కరూ తప్పక చేయవలసిన నాలుగు పనులు. ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించాల్సిన ముఖ్య విషయం, ఏది కూడా వెంటనే మనకి జరగదు. మనం చేసే పనులు క్రమక్రమంగానే మనకి ఆ ఫలితం అనేది చూపిస్తుంది. అది మంచైనా సరే చెడైనా సరే. ఉదయం లేచిన వెంటనే మనం మన అరచేతులను నమస్కార భంగిమలో ఉంచి ఈ మంత్రాన్ని తప్పక చదవాలి. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం. చేతుల మొదట్లో లక్ష్మీదేవి, చేతి మధ్య భాగంలో సరస్వతి, చేతి మూలంలో గౌరీదేవి, అలాగే మణికట్టు భాగంలో నారాయణుడు ఉంటారట. అందుకే ప్రతి ఒక్కరూ నిద్రలేచిన వెంటనే మొదట తమ అరచేతులను దర్శించుకున్న తర్వాతే మరెవరినైనా చూడాలి. ఇలా చేయడం వలన ఆ రోజంతా మనకి అనుకూలంగా ఉంటుంది.
రెండవది, మనం లేచిన వెంటనే భూమాతకి నమస్కరించుకోవాలి. ఏమైనా నమస్కరించుకోవాలి అంటే, అమ్మ మాకింకా తప్పదు, నీ మీద కాళ్ళు మోపవలసిన అవసరం ఉంది కాబట్టి కాళ్ళు మోపుతున్నాం, దయచేసి మమ్మల్ని క్షమించు అని చెప్పిన తర్వాతనే కాళ్ళు భూమి మీద పెట్టాలి. మూడవది, మన ఇంట్లో పెద్దవారు ఉంటే వారి వద్ద ఆశీర్వాదం తీసుకోవడం మంచిది. నాలుగవది, ఎట్టి పరిస్థితుల్లోనూ మనం సూర్యభగవానుడికి ఆర్ఘ్యం అనేది తప్పక సమర్పించాలి. ఎందుకంటే మనం ప్రత్యక్షంగా చూడగలిగే దేవుడు సూర్యుడు కాబట్టి సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల మనకి పలు విధాల మంచి అనేది తప్పకుండా కలుగుతుంది. అంతేకాకుండా సూర్యుడు ఆరోగ్య ప్రదాత. అర్ఘ్యం ఇచ్చి నమస్కారం చేసుకుంటే చాలు, సూర్యనారాయణుడు ప్రీతి చెంది తన కరుణా కటాక్షాలను మనపై తప్పక కురిపిస్తాడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.